తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం తమ వంతు కృషి చేస్తామని Guntur జిల్లా తెలుగు యువత స్పష్టం చేసింది. Tdp Guntur పశ్చిమ నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి గళ్ళా మాధవి జీటీ రోడ్లోని ఎన్నికల క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ మేరకు తెలుగు యువత Guntur జిల్లా అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ మాధవిని బుధవారం మర్యాద పూర్వకంగా కలిసి సైకిల్ గుర్తు జ్ఞాపికని బహూకరించారు. తెలుగు యువత రాష్ట్ర ఉపాధ్యక్షులు ఫిరోజ్, మన్నెం శ్రీనివాసరావు, శ్రీనివాస్, ఇమ్రాన్, రాంబాబు, సాంబశివరావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇటీవల తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా ప్రకటించబడిన గల్లా మాధవి గారు ఎన్నికల కార్యాలయం ప్రారంభోత్సవం సందర్భంగా ఈరోజు తెలుగు యువత ఆధ్వర్యంలో తెలుగు యువత కమిటీ సభ్యులు, అలాగే యువత, విద్యార్థులు, పార్టీ అభిమానుల సమక్షంలో మర్యాదపూర్వకంగా కలిసి సైకిల్ గుర్తుతో కూడిన జ్ఞాపికను అందజేయడం జరిగింది. గల్లా మాధవి గారు అత్యధిక మెజారిటీతో చారిత్రక విజయం సాధించే దిశగా ముందుకెళ్తారు. అందులో తెలుగు యువత విభాగం కూడా ప్రధానంగా ఒక సైనికుల మాదిరిగా నిర్విరామ కృషితో Guntur పశ్చిమ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ సీటును కానుకగా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి, యువనేత నారా లోకేష్ గారికి ఇచ్చేందుకు మా వంతు ప్రయత్నంగా నిద్రలేని సైనికుల మాదిరిగా మేము పనిచేస్తున్న సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఒక భారీ విజయంతో చారిత్రక విజయం దిశగా Guntur పశ్చిమ సీటు గెలవబోతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తా ఉన్నాం.